ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతీ మాతాయే నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఈరోజు మనం తొమ్మిది గ్రహాలు వాటికి సంబంధించిన రత్నాల గురించి తెలుసుకుందాం. సూర్య భగవానుడు, సూర్య భగవానుడికి కెంపు, చంద్రుడు, చంద్రుడికి ముత్యం, కుజుడు, కుజుడికి పగడం, బుధుడు, బుధుడికి పచ్చ, ఎమరాల్డ్, మరకతం, ఈ మూడు ఒకటే. అదేవిధంగా గురువు, గురువుకి పుష్యరాగం చెప్తారు. ప్రత్యేకించి కనక పుష్యరాగం చాలా మంచిది. శుక్రుడికి శుక్రుడికి వజ్రం, శని భగవానుడికి నీలం, రాహుకి గోమేధికం, కేతువుకి వైడూర్యం.